చిత్తూరులో జిల్లా పుంగనూరులో వైసీపీ MP Mithun Reddy పర్యటన ఉద్రిక్తతలకు దారితీస్తుంది. ఆ పార్టీ మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి మిథున్ రెడ్డి వెళ్లగా టీడీపీ కార్యకర్తలు అభ్యంతరం తెలిపారు. ఈ క్రమంలో రెడ్డప్ప ఇంటి వద్దకు భారీగా చేరుకున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎంపీ వేధింపులకు గురి చేశారంటూ ఆందోళనకు దిగారు. ఇదే సమయంలో వైసీపీ కార్యకర్తలు సైతం అక్కడికి చేరుకున్నారు. దీంతో ఇరు వర్గాలు పరస్పరం రాళ్ల దాడికి దిగాయి. టీడీపీ కార్యకర్తలు మిథున్ రెడ్డి గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులను చెదరగొట్టారు. అనంతరం ఎంపీని గృహ నిర్బంధం చేశారు. కాగా ఎన్నికల తర్వాత కూడా ఇప్పటికీ పుంగనూరులో అప్పుడప్పుడు ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. అటు టీడీపీ నేతల దాడిలో గాయపడిన వారిని పరామర్శించేందుకు పుంగనూరులోని మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి వెళ్లిన మిథున్ రెడ్డిపై దాడి చేయడం అత్యంత హేయనీయమైన చర్యగా తిరుపతి ఎంపీ గురుమూర్తి అభివర్ణించారు. ఎంపీపై దాడిని తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఒక పార్లమెంట్ సభ్యునికి రక్షణ కల్పించలేని ప్రభుత్వం సామాన్య కార్యకర్తలకి ఏ విధమైన రక్షణ కల్పిస్తుందని నిలదీశారు. ఒక ఎంపీపై రాళ్లదాడి చేస్తుంటే రక్షణ కల్పించాల్సిన పోలీసుల చోద్యం చూస్తుంటే ఏ విధమైన ఆటవిక పాలన కొనసాగుతుందో అర్థం చేసుకోవాలన్నారు. గతంలో ఎన్నడూ లేనటువంటి సంస్కృతిని నేటి పాలనలో చూస్తున్నామని, అధికారం శాశ్వతం కాదు అనేది గుర్తుంచుకుంటే బాగుంటుందని హితవు పలికారు. నేడు మీ వెనుకుండి దారులకు ప్రోత్సహించిన నాయకులు నాడు ఎవరు ఉండరనేది ఆలోచించాలన్నారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం చిత్తూరు నుంచి మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్,
అమూల్యాన్ని తీసుకున్నట్టయితే చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గానికి మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి, చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రావడం జరిగింది. అయితే ఒకసారిగా ఈ యొక్క పర్యటనలో భాగంగా వాళ్ళ నివాసానికి వస్తున్నటువంటి సమయంలో ఆ పుంగనూరుకు సంబంధించినటువంటి తెదేపా పార్టీ నాయకులు కావచ్చు, అలాగే కార్యకర్తలంతా కూడా అడ్డుకోవడానికి ప్రయత్నించారు. అయితే అప్పటికి ఆ పెద్దిరెడ్డి రామ్ మిథున్ రెడ్డి రెడ్డప్ప నివాసం వద్ద చేరుకున్న తర్వాత అక్కడ ఆ వాత పరిస్థితి ఉద్రిక్త వాతావరణంగా నెలకొంది అని చెప్పుకోవచ్చు. అయితే ఆ ఒకసారిగా మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసం పైన రాళ్ళు దాడి చేయడంతో అక్కడే ఉన్నటువంటి వైకాపా కార్యకర్తలంతా కూడా ఇటు టీడీపీ వారికి వైకాపా వారి మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనింది. అయితే మిగిలిన వాహనాలు ఏవైతే మిథున్ రెడ్డి ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి వాహనంతో పాటు మిగిలిన వాహనాలు ఉన్నాయో దాదాపు పది వాహనాలు కూడా అద్దాలన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. అయితే పోలీసులు వెంటనే ఈ యొక్క సమాచారం అందుకుని అక్కడ చేరుకునేప్పటికీ చోద్యం చేస్తున్నారని, ప్రజాస్వామ్యంలో ఈ రోజు ఒక ఎంపీకే రక్షణ లేకుండా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ప్రభుత్వం ప్రజల్ని ఏమాత్రం కాపాడుతారనేటువంటి నేపథ్యంలో మిథున్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అయితే పోలీసుల సమక్షంలో అక్కడి నుంచి నేరుగా తిరుపతికి కూడా మిథున్ రెడ్డి రావడం జరిగింది. మరింత వాతావరణం ఈ రోజు అక్కడ ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల నేపథ్యంలో పోలీసులంతా కూడా ముమ్మరంగా అక్కడికి చేరుకోవడం జరిగింది. అయితే ఇప్పటికీ ఈ యొక్క ఎన్నికల తర్వాత చూసుకున్నట్టయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు ఎమ్మెల్యే వస్తున్నటువంటి పర్యటనలో భాగంగా మొదట వస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి తెదేపా శ్రేణులు కావచ్చు, వీరంతా కూడా ఆయన పర్యటన అడ్డుకోవాలనే దిశగా వెనుదిరగడం జరిగింది. ఈ రోజు తనయుడైనటువంటి ఎంపీ మిథున్ రెడ్డిని కూడా అడ్డుకోవడం జరిగింది. అయితే ఆ రైతులను పూర్తి స్థాయిలో మోసం చేశారని, గత ఐదు సంవత్సరాలలో పుంగనూరు నియోజకవర్గానికి ఆ మోసం చేసి ప్రజలంతా కూడా మభ్యపెట్టి ఓట్లు దండుకుంటూ అక్రమాలకు పాల్పడారనేటువంటి నేపథ్యంలో ఈ రోజు ఈ యొక్క అటు తెలుగు తెలుగు టీడీపీ సంబంధించిన శ్రేణులు చెప్పుకున్నప్పటికీ ప్రజాస్వామ్యంలో గెలుపొందిన తర్వాత ప్రజా పోలీసులు రక్షణ కల్పించాల్సినటువంటి ఆ తమకే ఇక్కడ రక్షణ లేకపోవడంతో ప్రజల్ని ఏమాత్రం కాపాడతారనేటువంటి మిథున్ రెడ్డి కూడా ఓపైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద నిన్నంతా రాత్రి వరకు కూడా అక్కడ ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఈ రోజు మరింత టీడీపీ వైసీపీ మధ్యలో ఘర్షణ వాతావరణం నెలకొంటుందనేటువంటి ఆలోచనతో పోలీసులు ముందస్తు అక్కడ భారీగా చేరుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ పోలీసులంతా కూడా మోహరించారు. మౌల్య Amulya.
Right, thank you Sudheer.